దయచేసి మీ ద్వారా కోర్స్ మీరు కూడా రెండు సార్లు నేమ్ చేసిండు ఒక మంత్రిని స్పీకర్ గారు నేమ్ చేసే పరిస్థితి వచ్చిందంటేనే ఆ మంత్రి అవమానంగా ఫీల్ కావాలి ఎందుకంటే ఎల్ఏ మినిస్టర్ పోయి పక్కన కూర్చొని అంగివట్టి గుంజినా కూర్చుంటలేడు ఆయన ఆయన పరిస్థితి అది అయితే విషయం ఏంటంటే ఆయన ఇందాక ఎల్ఏ మినిస్టర్ గారు డైరెక్ట్గా ఎవరి మీద ఆరోపణలు చేయొద్దని రూల్ బుక్ తెచ్చి చూపించాడు ఇప్పుడు మంత్రి గారు లేచి కాళేశ్వరం కమిషన్ హరీష్ రావు అని చెప్పి మరి నా మీద ఆరోపణలు చేసిండు కదా శుద్ధులు నాకే చెప్పడం కాదు శుద్ధులు అందరికీ చెప్పడం కూడా బాబు గారు నేర్చుకోవాలి ఇప్పుడు ఆ విషయం కూడా మంత్రి గారు నా మీద చేసిన ఆరోపణలు మీద చర్చ పెట్టండి ఆన్సర్ ఇస్తా మరి ఆయన వెంకటరెడ్డి గారి కమిషన్ లిస్ట్ చదువు నేను చదువుతాను కాకపోతే నాకు విజ్ఞత ఉంది నోటీస్ ఇచ్చి చదువుతా దయచేసి వారు మాట్లాడినటువంటి అన్ని వ్యాఖ్యలు ప్రశ్నకు సంబంధం లేని వ్యాఖ్యలన్నీ కూడా సభ రికార్డుల నుంచి తొలగించాలని మీ ద్వారా కోరుతున్నా శ్రీధర్ బాబు గారు మా గురించే లేచి చెప్పడం కాదు మీ మంత్రులు మీ సభ్యులు తప్పు చేసినప్పుడు కూడా మీరు లేచి చెప్పడం మీ బాధ్యత సభా సాంప్రదాయాలను సభా సాంప్రదాయాలకు సంబంధించి రూల్స్ ప్రొసీజర్కు సంబంధించిన అంశం విషయంలో మేము వారికి కూడా తెలియజేస్తామని అధ్యక్ష ఎవరైనా రూల్స్ కానీ ప్రొసీజర్స్ కానీ కన్వెన్షన్స్ కానీ విరుద్ధంగా పోతే తప్పకుండా మీరు వారిపైన చర్య తీసుకునే అధికారం ఉంది ఎవరు అయినా కూడా అస్పర్షన్స్ చేసినా తప్పకుండా రికార్డులను తొలగించండి అధ్యక్ష మేము కూడా ఖచ్చితంగా కూడా దానిపైన నిలబడతాం ఎందుకంటే సభా సాంప్రదాయాలను పాటించాలి డెమోక్రటిక్ స్పిరిట్తోనే ముందుకు వెళ్తామని నేను గౌరవ సభ్యులు హరీష్ రావు గారికి కూడా తెలియజేస్తాను దానికి చెప్ప ఆయన గురించి ఆయన ప్రతిపక్ష నాయకుడు మాట్లాడే ఈ పిల్లలతో ఏం మాట్లాడతాను సార్ ఈ పిల్లలతో మేమే మాట్లాడదు సార్ నేను ఒకటి సార్ ఒకడే సార్ ఆయన ఒక మాట్లాడు కాళేశ్వరం కాళేశ్వరం కమిషన్ హరీష్ రావు అని ఒప్పుకుంటున్నా నేను ఎక్కడన్నా కమిషన్ ఒక్క రూపాయి తీసుకున్నట్టు నువ్వు బినామీ నారాయణ స్కూల్స్ కొన్నావా కాళేశ్వరం కొన్నావా కమిషన్ తిన్నావా ప్రూవ్ చేస్తా నువ్వు నా మీద ఒక్క రూపాయి నా రాజకీయ జీవితంలో రెడీ కాదు ఇప్పుడు ఇప్పుడు పోదాం అర్థం చేయండి అరే నువ్వు చిన్న మావజాడు అల్లునియా పదివేల కోట్లు దోసుకున్న దొంగ వీళ్ళు మాట్లాడ అధ్యక్ష గౌరవ స్పీకర్ గారికి కోరుతా ఉన్నా అధ్యక్ష హౌస్ ఆర్డర్లు పెట్టేసే కార్యక్రమం చేయాలి ఎవరైనా ఏ ఆస్పర్షన్స్ అయినా అటు నుంచి వచ్చినా ఇటు నుంచి వచ్చినా సార్ ఆర్ వెరీ క్లియర్ మనం సభా సాంప్రదాయాలను పాటించాలా డెఫినెట్లీ ఎవరి ఎవరిపైనా ఎవరు ఆరోపణలు చేసినా దానికి సంబంధించి మీరు రూల్స్ ప్రకారం రూల్స్ ప్రకారం ఏ విధంగా మీరు చర్య తీసుకోవాలనో ఏ విధమైన స్టెప్స్ తీసుకోవాలని తప్పకుండా చేయండి అధ్యక్ష వీఆర్ వెరీ క్లియర్ వీఆర్ వెరీ ఓపెన్ నేను ఈరోజు సూక్తులు చెప్పడానికి కాదు చెప్పాను సార్ అది కూడా ఏదైనా తప్పుడు ఉండి చెప్తున్నాం కదా ఈరోజు నేను హరీష్ రావు గారికి కూడా చెప్తా ఉన్నాము వారు చేసినా మీరు చేసిన ఎవరు చేసినా విచ్ ఈజ్ అగైన్స్ ద ప్రిన్సిపల్స్ ఆఫ్ లెజిస్లేచర్ షుడ్ బి ఆ స్టేట్మెంట్స్ కానీ అది కానీ డెఫినెట్లీ డెఫినెట్లీ సార్ నేను కాదంటే నేను నేను చెప్తా ఉన్నాం కదా నాట్ సమయం పదకొండు అవుతున్నది ప్రశ్నోత్తరాల రెండే రెండే క్వశ్చన్స్ అయినాయి ప్రశ్నకు పరిమితం అయి ప్రశ్న అడిగితే జవాబుకు పరిమితం అయి చెప్తేనేమో పది ప్రశ్నలకు సభ్యులకు న్యాయం చేసినట్లు అవుతుంది ఈ విధంగా అయితే చేయలేం మేము ఈ విధంగా అయితే చేయలేం మేము దయచేసి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మాట్లాడిన స్పీకర్ సార్ నాది రిక్వెస్ట్ మీది దయచేసి మీరు ఇక్కడ రూలింగ్ ఇస్తేనే సభ నుంచి తొలగిస్తున్నామంటే అది టీవీలో పేపర్లలో టెలికాస్ట్ కాదు అదర్వైజ్ ఇబ్బంది అవుతుంది ఇంకొక చిన్న సబ్మిషన్ సార్ మనం నార్మల్గా రోడ్ల మీద డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేస్తాము ఇప్పుడు అసెంబ్లీలో కూడా బయట డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేయాల్సిన అవసరం కనబడతా ఉంది కొంతమంది సభ్యులు పొద్దున్నే బాగా డ్రంక్ చేసి సభలోకి రావడం వల్ల వాళ్ళు ఏం మాట్లాడుతుందో సోయి లేకుండా మాట్లాడే పరిస్థితి వచ్చింది కూర్చో మంత్రి గారు శ్రీనివాస రెడ్డి నువ్వు కూర్చోనా అధ్యక్ష ఏదైతే బాగా అనుభవజ్ఞులు చాలా సీనియర్ మోస్టు మాజీ మంత్రి హరీష్ రావు గారు ఇంతకు ముందు మాట్లాడిన వరుడు చాలా బాధాకరమైంది సభకే కాదు సమ సమాజం సమ సమాజం తలదించుకునే పదం వాడటం జరిగింది ఇది సభలో అంటే మీరు ఒక పక్క కౌంటర్ చేసుకుంటూ ఏదో ఒక సందర్భంలో మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదో ఎవరిని కోడ్ చేయకుండా వాళ్ళు ఏది ఈ బాటిల్స్ అనే సబ్జెక్టు మాట్లాడిన దానికే మీరు గుంజుకున్న వ్యక్తిగతంగా వ్యక్తులని పాయింట్అవుట్ చేస్తూ అనుభవం ఉన్న మీరు ఏదైతే మీరు మాట్లాడారో ఇది చాలా అభ్యంతరకరమైన పదం తప్పకుండా ఇది మీరు కాదు మేము మాట్లాడినా వ్యక్తిగతంగా ఇట్లా తప్పు ఇక్కడ దీనికి సభా సాక్ష్యంగా మీరు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నాను ఒక్క నిమిషం అధ్యక్ష గౌరవ మాజీ మంత్రి వర్గం మాట్లాడింది మరి వాళ్ళు వాళ్ళ ప్రతిపక్ష నాయకుని ఉద్దేశించి మాట్లాడినట్టున్నారు మరి ఆయన ప్రతిపక్ష నాయకుడు పాత్ర వహించక ఫామ్ హౌస్ లో దాగి పండుకుంటే వాళ్ళు వాళ్ళు మామ గుర్తొచ్చినట్టు మా గౌరవ మంత్రి మీద మాట్లాడడం దుర్మార్గం మా గౌరవ మంత్రి గారు మంత్రి పదవికి తేడా చేసే వ్యక్తి ఇవాళ ప్రతిపక్ష నాయకులు ఫామ్ హౌస్ రావకుంటే సభను అవగాహన తాగోతున్నారు అంటే మీకున్న అలవాటు మాకున్నదని చెప్పి మీరు అంటున్నారు ఇది తప్పు అధ్యక్ష గతంలో చూడండి మీ మాజీ ముఖ్యమంత్రి హెలికాప్టర్ లో తాగి పడ్డ సంగతి తెలంగాణ ప్రజల తాగి ఎవరు హెలికాప్టర్ కింద పడ్డరు తాగి ఎవరు ఫామ్ హౌస్ మరి మీ ప్రతిపక్ష నాయకుడు ఇలా ప్రతిపక్ష హోదా నిర్వహించకుండా ఇక తాగి ఫామ్ హౌస్ అంటుకుంటే మీలా మా మంత్రి గురించి మాట్లాడాలి మీ మా ప్రభుత్వం గురించి మాట్లాడాలి గౌరవం కోమట వెంకటరెడ్డి గారు మంత్రి గారు మంత్రి త్యాగం చేసిన వ్యక్తి కూర్చి మీరు మాట్లాడే నైతిక విలువలు మీకు లేవు అధ్యక్ష మీ లెక్క మీ అగ్గిపెట్ట హరీష్ రావు ఈ మాట్లాడడం దుర్మార్గం అధ్యక్ష అది రికార్డుల నుంచి తప్పకుండా తొలగించాలి మీ లెక్క కమిషన్లు పది దాంట్లో కమిషన్లు ఖచ్చితంగా అధ్యక్ష తెలంగాణ కోసం వాళ్ళు నాడితే మంత్రి పదవి త్యాగం చేస్తున్నారు కోమపడి వెంకటరెడ్డి గారు హరీష్ రావు గారు మాట్లాడిన మాటలు కానీ మరి గౌరవ సభ్యులు వీర్ల ఐలయ మాట్లాడిన మాటలు కానీ రెండెట్లు రికార్డుల నుంచి తొలగించడం అయింది కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మాట్లాడిన మాటలు కూడా పరిశీలిస్తున్నారు